తెలుగు ప్రజలందరికీ శ్రీ బ్రమరా టౌన్షిప్ వారి ఉగా శుభాకాంక్షలు ఎక్కువ అవసరం లేదు వచ్చే కొద్ది రోజుల్లోనే ఓడలు బండ్లు అయితే బండ్లు ఓడలు అయితే అప్పుడే చూస్తా తడాకాలు అయితే నన్ను వదిలిపెట్టిపోయిందో పెట్టిపోయిందో చూలే ఇప్పుడు చూస్తా బాబ్ వదిలిపెట్ట నేను ఇప్పుడు నా నోట్ నుంచి మాట రాలే ఎక్కువ ఆలస్య అవసరం లేదు వచ్చే కొద్ది రోజుల్లోనే ఓడలు బండ్లు అయితే బండ్లు ఓడలు అయితే అప్పుడే చూస్తే తర్వాత ఏ రోజులు అయితే నన్ను వదిలిపెట్టిపోయిందో ఇప్పటిదాకా చూడలే నేను ఇప్పుడు చూస్తా బాబా ఇప్పుడు చూస్తా నేను வதில் பெட்டர் வேணும் இப்பதாக நான் நோட்டு மாற்ற நாளே